శ్రీమన్నారాయణుడు ఆ అలిమేలుమంగ సమేతుడైనటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం, వారి ఆశీస్సులు. మరి వెంకటేశ్వర స్వామి అమ్మవారు ఎవరో కాదు, మా తల్లిదండ్రులు. అంటే ఎందుకంటే మా తల్లిదండ్రులు ఎందుకన్నా అన్నా అంటే మాకు జన్మనిచ్చింది వాళ్ళే. అంటే నందకం, ఆ ఖడ్గం, ఆ ఖడ్గం ద్వారానే మా వంశం పుట్టింది కాబట్టి మాకు వాళ్ళు డైరెక్ట్గా తల్లి తండ్రి, వేరే వాళ్ళు కాదు. మా అమ్మ నాన్న పుట్టిందంటే ఆ ఖడ్గం ద్వారానే, నేను పుట్టిందంటే ఆ ఖడ్గం ద్వారానే. ఇంత సౌభాగ్యం ఎందుకు జరుగుతుంది? ఇది 360 రోజులు, ఒక రోజు కాదు, 365 డేస్ జరుగుతుంది ఈ సేవ. ఉదయం 3 గంటల శుక్రవారం కూడా ఇట్లే ఉంటుంది మా ఇల్లు. 3 o'clock కూడా ఇట్లే తెరిచింటాం. మళ్ళీ రాత్రి 9 గంటల నుంచి 10 గంటల వరకు ఇట్లే తెరిచింటాం. కాబట్టి ఇది వైభవం ఏంటంటే మా తల్లిదండ్రులకు మేము ఏకాంత సేవ చేసుకుంటున్నాం. ఆది దంపతులైనటువంటి వాళ్ళిద్దరు ఆ పౌళింపు సేవ సాక్షాత్ కొండ మీద ఎట్లా జరుగుతుందో మా ఇంట్లో కూడా అలాగే జరుగుతుంది. ఫస్ట్ నేను మా ఆవిడ కలిసి అంతా అక్కడ ఇంట్లో దీపారాధన అంతా చేసి ముగ్గులు గిగ్గులు అంతా చూసింటారు వీడియోలో, అట్లా చేసుకునేవాళ్ళం. తర్వాత తర్వాత కొంతకాలం అయిన తర్వాత అట్లే చేసుకున్నాం. తర్వాత తర్వాత నాకు ఇట్లా సంకల్పం అయింది, ఇది ఓపెన్ టు ఆల్ పెట్టాను. సో ఒకరితో మొదలు పెట్టిన వాళ్ళు ఇప్పుడు 10-11 మంది ఉన్నారు. రేపు ఇక్కడ సీట్ దొరకదు ఇంట్లో, తర్వాత రాను రాను ఇంట్లో సీట్ దొరకదు. నిన్న ఎవరో వచ్చిపోయారు, ఇలా పక్కనే ఉంది కాబట్టి అడపదడప వచ్చిపోతుంది ఒకటో రెండో రోజుల. జనవరి 1 రోజు మొదలుపెట్టాం స్వామివారికి ఫస్ట్ కొత్త సంవత్సరం అని. కాబట్టి ఈ సేవలో మీరంతా పాల్గొనడానికి ఎంత అదృష్టం అంటే రాను రానంటే చిన్నదు అని రాని వచ్చింది. నాకు ఫోన్ చేసి నా చేత కాదు నాయన. వెంకటరమణ గోవిందా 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 గోవిందా. అది పెట్టేసేయండి.
ఇది లోపలికి ఉందా?
ఉందండి, అదే పోతుంది.
మళ్ళీ ఎప్పుడు తీసుకెళ్తున్నావు తిరుపతి?
నాకు కూడా
ఒకదాన్ని పోయొచ్చిన. ఎక్కువసేపు
గట్టిగా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. కానీ గురువు యొక్క కార్యక్రమాలని తను చెప్తూ ఉంటుంది.
శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ.
అన్నమాచార్యులు గారు కడప జిల్లాలోని తాళ్ళపాక గ్రామంలో జన్మించారు. ఆ గ్రామంలోనే ఒకప్పుడు ఒక చిన్న కుర్రవాడు ఉండేవాడు. 5 సంవత్సరాల కుర్రవాడు ఉండేవాడు. అతనికి చదువు సరిగ్గా అబ్బేది కాదు. అయితే ఇంట్లో వాళ్ళ నాన్నగారు మాత్రం బాగా చదువుకొని గురువుగారు ఒప్పుకున్నాకనే ఇంటికి రమ్మని చెప్పేవారు. గురుకులానికి వెళ్తే గురువుగారేమో నీకు చదువు రావట్లేదని బాగా చింతబర్రతో బాగా కొట్టేవారు. పాపం ఆ అబ్బాయి చాలా బాధపడేవాడు. అటు ఇంటికి వెళ్ళలేక గురుకులానికి వెళ్ళలేక చాలా బాధపడి చివరికి ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాడు ఆ వయసులోనే. అనుకుని ఆ గ్రామంలో ఒక చింతలమ్మ అనే గుడి ఉండేది. ఆ గుడి పక్కనే ఒక పెద్ద పాము పుట్ట ఉంది. అయితే ఏమనుకున్నాడంటే ఆ పుట్టలో చెయ్యి పెడితే ఆ పాము కరిస్తే నేను చనిపోతాను కదా అని ఆ పుట్టలో చెయ్యి పెట్టేశాడు అబ్బాయి. కానీ ఆ పుట్టలో ఆ పాము రాలేదు. చాలా బాధపడుతూ పక్కనే చింతలమ్మ ఉంది కదా, చూస్తూ ఏడుస్తూ ఉన్నాడు. ఎంతైనా అమ్మలగన్న అమ్మ కదా, ఆమె ఆ బాబు ఏడుస్తూ ఉంటే చూస్తూ ఉండలేక వచ్చింది. వచ్చి ఏమైంది బాబు, ఎందుకు ఏడుస్తున్నావు అనగానే ఆ బాబు జరిగిన విషయం అంతా చెప్పాడు. అప్పుడు ఆ అమ్మ ఏం చెప్పిందంటే, నువ్వు చాలా కారణ జన్ముడవి, నీ వంశంలో చాలా గొప్పవారు పుట్టబోతున్నారు, నువ్వు ఈ విధంగా మరణిస్తే ఎలా? మీ గ్రామంలోనే చెన్నకేశ్వర స్వామి ఆలయం ఉంది, ఆ ఆలయం చుట్టూ నువ్వు ప్రదక్షిణ చెయ్యి, నీకు చదువు బాగా అబ్బుతుంది అని చెప్పారు. ఆ అబ్బాయికి అప్పటికి ఏమీ అర్థం కాకపోయినప్పటికీ ఇంటికి వెళ్ళి అలానే ప్రదక్షిణ చేసి బాగా చదువు నేర్చుకున్నాడు. ఆయన కుమారుడే నారాయణ సూరి. ఆ నారాయణ సూరి యొక్క భార్య లక్కమాంబ. వారికి కూడా పుత్ర సంతానం తొందరగా కలగలేదు. అయితే వీరు కూడా అనేక తీర్థయాత్రలు, పూజలు అన్నీ బాగా చేశారు. ఎప్పుడైనా వంశోద్ధారకుడు కానీ కారణ జన్మలు జన్మించాలంటే అంత త్వరగా పుట్టరండి. చాలా చాలా పూజలు పునస్కారాలు చేసుకున్న తర్వాతనే పుడతారు కారణ జన్ములు అన్న వాళ్ళు. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే తిరుమలకి వెళ్ళి కొండకి ఎక్కేటప్పుడు అడుగడుగున ఒక అడుగు వేసి సాష్టాంగ నమస్కారం చేసి ఇంకొక అడుగు వేసేవారు. ఆ విధంగా తిరుమల కొండ ఎక్కారు. అందుకనే స్వామివారిని అడుగడుగు దండాలవాడ అని అంటారు. ఆ విధంగా ఎక్కేసరికి వెళ్ళి స్వామిని దర్శించుకొని ఒక చోట పడుకున్నారు. పడుకోగానే ఆ లక్కమాంబకి కలలో వెంకటేశ్వర స్వామి దర్శనం ఇచ్చి ఆయన యొక్క నందకము ఆమె గర్భంలో ప్రవేశిస్తున్నట్టుగా ఆమెకి కల వచ్చిందనమాట. అప్పుడే ఆయన తర్వాత 9 నెలలకే పండంటి పుత్రుని సంతానం కలిగింది. ఆయనే అన్నమయ్య. ఆయన 32,000 సంకీర్తనలు స్వామివారి మీద రచించారు. చాలా సరళంగా అందరికీ అర్థమయ్యే భాషలో రచించారు. ఆయన కీర్తనలలో చూస్తే మన యొక్క తెలుగు సంస్కృతి ఎంత బాగా ఉందో మనకి తెలుస్తుంది. ఆ విధంగా ఆయన సంకీర్తన రచిస్తున్నప్పుడు పెనుగొండ రాజు అక్కడికి వచ్చి దర్శనార్థమే వచ్చి ఆ కీర్తనను చూసి చాలా సంతోషించి బలవంతంగా ఆయన దర్బార్కి తీసుకొని వెళ్ళారు. ఇంకా తప్పక అన్నమయ్య కూడా వెళ్ళారు. ఆ విధంగా ఒకసారి కీర్తనలు పాడుతూ ఉంటే ఆ పెనుగొండ రాజు చాలా సంతోషించి నా మీద కూడా ఒక సంకీర్తన రాయమని చెప్పాడనమాట. అప్పుడు అన్నమాచార్యులు, నేను స్వామిని కీర్తించిన నోట వేరే వేరే వాళ్ళని ఎవరిని పాడను, పాట పాడను అంటాడు. అప్పుడు ఆ రాజుకి చాలా కోపం వచ్చి చెరసాలలో వేయించి సంకెళ్ళు వేసి చెరసాలలో వేయిస్తారు. కానీ ఆయన వెంకటేశ్వర స్వామిని ప్రార్థించగా ఆ సంకెళ్ళన్నీ కింద పడిపోతాయి. అది చూసి ఆ రాజు చాలా పశ్చాత్తాప పడతాడనమాట. అయ్యో మీరు చాలా గొప్పవారు, నేను చాలా తప్పు చేశాను అని చాలా బాధపడతాడు. అప్పుడు అన్నమయ్య ఏమంటారంటే, మీరు కాదు బాధపడవలసింది నేను, నేను ఉండవలసింది ఆ స్వామి దర్బార్లో, నేను వచ్చి మీ దర్బార్లో ఉన్నందుకే నాకు ఇటువంటి శిక్ష కలిగింది అనేసి అన్నమయ్య తిరుమలకి వెళ్ళి మళ్ళా సంకీర్తనలు రచించడం మొదలు పెడతాడు. అప్పుడు రాగానే సంకీర్తనలు రచిస్తుంటేనే ఆ వెంకటేశ్వర స్వామి ఎంతో సంతోషించి, అన్నమయ్య ఇన్ని రోజులకు నా దగ్గరికి వచ్చావా, నీ సంకీర్తన ఎప్పుడెప్పుడు విందామా అని ఎదురు చూస్తున్నాను అని చెప్పేసి, ఇప్పటి నుంచి ప్రతిరోజు నేను పడుకునే ముందు నీ పాటలు తప్పకుండా విని నేను పడుకుంటాను, నీ పాటలు విన్నాక నేను ఇంకొక మాట ఎవ్వరి మాట వినను అనేసి చెప్తారు. అప్పటి నుంచే తిరుమలలో ఏకాంత సేవ, సుప్రభాత సేవ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి అన్నమయ్య వంశస్థులే, అప్పటి నుంచి అన్నమయ్య వంశస్థులే సుప్రభాత సేవలో 3 సంకీర్తనలు, ఏకాంత సేవలో 3 సంకీర్తనలు పాడుతూ ఉన్నారు. అటువంటి వంశంలో జన్మించినటువంటి మా గురువు గారైన గద్వాల చంద్రశేఖరరావు గారు వారి స్వగృహంలో ఏకాంత సేవ, సుప్రభాత సేవ నిర్వహిస్తున్నారు. తిరుమలలో చూసుకునే భాగ్యం మనకు దొరకకపోయినప్పటికీ ఈ గృహంలో, ఈ పాలమూరులో మాకు ఈ భాగ్యాన్ని కలిగిస్తున్నందుకు మీకు అనంత కోటి ధన్యవాదములు గురువు గారు. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని చూసి తరించవలసిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఓం నమో వెంకటేశాయ.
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 ఎన్ని మహిమల వాడే దేవుడు, ఎన్ని మహిమల వాడే ఈ దేవుడు, కందువ పండువులెల్లా కదిసినట్టుండెను, కందువ పండువులెల్లా కదిసినట్టుండెను, ఎన్ని మహిమల వాడే, ఎన్ని మహిమల వాడే, ఎన్ని మహిమల వాడే ఈ దేవుడు, పోలింప కప్పుర కాపు పురుషోత్తమునికి, పోలింప కప్పుర కాపు పురుషోత్తమునికి ఏ లీల నుండెనని ఎంచి చూచితే, పోలింప కప్పుర కాపు పురుషోత్తమునికి ఏ లీల నుండెనని ఎంచి చూచితే, పాలజల నిధిలోన, పాలజల నిధిలోన పవ్వళింపగా మేనా, పాలజల నిధిలోన పవ్వళింపగా మేన, మేలిమి మీగడంటిన మెలుపుతో నుండెను. పాలజల నిధిలోన పవ్వళింపగా మేన, మేలిమి మీగడంటిన మెలుపుతో నుండెను, మేలిమి మీగడంటిన మెలుపుతో నుండెను. ఎన్ని మహిమల వాడే, ఎన్ని మహిమల వాడే ఈ దేవుడు. తట్టుపునుగు కాపు దైవ శిఖామణికి ఎట్టుండెనని మరి ఎంచి చూచితే, తట్టుపునుగు కాపు దైవ శిఖామణికి ఎట్టుండెనని మరి ఎంచి చూచితే, చిట్టకానరే పల్లెలో చేసిన రాసక్రీడల, చిట్టకానరే పల్లెలో చేసిన రాసక్రీడల అట్టి రాత్రులు మేన అంటినట్టుండెను. చిట్టకానరే పల్లెలో చేసిన రాసక్రీడల అట్టి రాత్రులు మేన అంటినట్టుండెను, అట్టి రాత్రులు మేన అంటినట్టుండెను. ఎన్ని మహిమల వాడే ఈ దేవుడు. అలమేలు మంగతోడ అట్టె సొమ్ము ధరించగా ఎలమి శ్రీ వెంకటేశు ఎంచి చూచితే, అలమేలు మంగతోడ అట్టె సొమ్ము ధరించగా ఎలమి శ్రీ వెంకటేశు ఎంచి చూచితే, కలిమిగల ఈ కాంత కౌగిట బెనగగాను, కలిమిగల ఈ కాంత కౌగిట బెనగగాను నిలువెల్ల సిరులై నిండిన ఎట్టుండెను, నిలువెల్ల సిరులై నిండిన ఎట్లుండెను. ఎన్ని మహిమల వాడే, ఎన్ని మహిమల వాడే ఈ దేవుడు. కందువ పండులెల్లా కదిసినట్లుండెను, ఎన్ని మహిమల వాడే. నారాయణ శ్రీమన్నారాయణ, నారాయణ లక్ష్మీనారాయణ, ఆది నారాయణ వేద నారాయణ హరిహర నారాయణ తిరుమల నారాయణ.
వాడు ఈ దేవుడు మరి అన్ని మహిమలు ఆయన ఉన్నాయి కాబట్టి అంతమంది కొండకెక్కి వస్తున్నారు, పోతున్నారు, కోటాను కోట్లు వస్తున్నారు, వెళ్తున్నారు. కాబట్టి ఆ మహిమ కలిగే ఎంత పుణ్యమో ఇటు మాకు కలిగే, చెంతనే నీ కృప సిద్ధించబోలు. ఎంత పుణ్యమో ఇటు మాకు కలిగే, చెంతనే నీ కృప సిద్ధించబోలు. ఎంత పుణ్యమో. శ్రీపతి నీ కథ చెవులను వింటిమి పాపములనగేను భయముడిగే. శ్రీపతి నీ కథ చెవులను వింటిమి పాపములనగేను భయముడిగే. తీపుగా తులసి తీర్థముగుంటిమి, తీపుగా తులసి తీర్థముగుంటిమి, శాపము తీరెను సఫలంబాయ. తీపుగా తులసి తీర్థముగుంటిమి, శాపము తీరెను సఫలంబాయ. ఎంత పుణ్యమో గోవిందా మేము కనుగొని మిప్పుడే పావనమైతిమి బ్రతికితిమి. గోవిందా మేము కనుగొంటిమి ఇప్పుడే పావనమైతిమి బ్రతికితిమి. తావుల మీ పాదాలకు మ్రోకితి, తావుల మీ పాదాలకు మ్రోకితి, వేవేలు కలిగెను వేడుకలాయ. ఎంత పుణ్యమో ఇటు మాకు కలిగే, చెంతనే నీ కృప సిద్ధించబోలు. ఎంత పుణ్యమో, ఎంత పుణ్యమో, ఎంత పుణ్యమో ఇటు మాకు కలిగే. పుణ్యం చేసుకోవాలని అన్నమయ్య, ఎంత పుణ్యం స్వామి, నీ ఖడ్గం ద్వారా నేను పుట్టాను, నీ సేవ చేసుకునే భాగ్యం నాకు దొరికింది. నీ నందకం అంటే నీ ఖడ్గం ద్వారా నాకు జన్మనిచ్చావు, నా జన్మ అంతా కూడా నీకు 32,000 సమర్పించుకుంటాను స్వామి, కాబట్టి ఎంత పుణ్యం స్వామి అని ఆయన చెప్పారు. ఇది మామూలు విషయం కాదు. 360 రోజులు ఈ కార్యక్రమం ఉంటుంది, ఒక రోజు కాదు, 365 డేస్ ఉంటుంది. నేను లేకుండా స్వర్ణ, లీల, కవిత అందరూ వచ్చి కూర్చొని ఇక్కడ ఎలాగ అలంకరణ చేశానో అమ్మ ఉంటుంది, అలంకరణ చేసి మీకు తోచిన పాటలు 3 పాటలు పాడేసి వెళ్ళిపోవచ్చు.
శ్రీ వెంకటాద్రిశేషుడు వేడుక గరుడనితో పెన్నుదైన శేషుడు వేడుకదే శేషుడు శ్రీ వెంకటాద్రిశేషుడు వేడుక గరుడనితో పెన్నుదైన శేషుడు వేడుకదే శేషుడు శ్రీ వెంకటాద్రి శేషుడు. వెయ్యి వడిగల తోడ వెలసిన శేషుడు కళ్ళకు వజ్రాల శేషుడు వెయ్యి వడిగల తోడ వెలసిన శేషుడు ఛాయమేని తాళ్ళకు వజ్రాల శేషుడు మాయని శిరసులపై మాణికాల శేషుడు మాయని శిరసులపై మాణికాల శేషుడు ఏ ఎడహరికి నీడై ఏ గేటి శేషుడు వీడుగదే శేషుడు శ్రీ వెంకటాద్రి శేషుడు. పట్టపు వాహనమైన బంగారు శేషుడు చుట్టు చుట్టుకోనిన మించుల శేషుడు పట్టపు వాహనమైన బంగారు శేషుడు చుట్టు చుట్టుకొనిన మించుల శేషుడు నట్టుకొన్న 2000 నాలుకల శేషుడు నట్టుకొన్న 2000 నాలుకల శేషుడు నేటన హరి పొగడ నేరుపరి శేషుడు వీడుగదే శేషుడు శ్రీ వెంకటాద్రి శేషుడు. కదిసి పనులకెల్లా కాచుకున్న శేషుడు పనులకెల్లా కాచుకున్న శేషుడు మొదల దేవతలెల్ల మొక్కే శేషుడు అదే శ్రీ వెంకటపతికి అలమేలు మంగకును కయ్యే పొద్దు పానుపైన శేషుడు పదరకయ్యే పొద్దు పానుపైన శేషుడు వీడుగదే శేషుడు శ్రీ వెంకటాద్రి శేషుడు వేడుక గరుడనితో పెన్నుద్దైన శేషుడు వీడుగదే శేషుడు వీడుగదే శేషుడు శ్రీ వెంకటాద్రి శేషుడు వేడుక గరుడనితో పెన్నుద్దైన శేషుడు వీడుగదే శేషుడు శ్రీ వెంకటాద్రి జో అచ్యుతానంద జో జో ముకుంద జో అచ్యుతానంద జో జో ముకుంద రావే పరమానంద రామ గోవింద అచ్యుతానంద జో అచ్యుతానంద. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమద్రమారమణ శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకార గణ భాస్కరునకు, శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకార గణ భాస్కరునకు, ఆ పరమాత్మునకు నిత్యానపాయిని అయిన మా పాలి అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
ఒక గిన్నెలో చిన్న దాంట్లో స్వీట్ అక్కడ వేసి పెట్టాను.